ప్రార్థన చేసుకుందా ప్రియాపర తండ్రి పాఠం చెప్పే నాకు మంచి జ్ఞానాన్ని వినేవారి గ్రహించుకునే మంచి మార్క్స్ దయచేయమని చిన్న ప్రార్థాన్ని కృష్ణాడిగి వేడుకున్నాం పరమ తండ్రి ఆ అమ్మే నా పేరు చావా శ్రావ్య నేను ఐదవ తరగతి చదువుతున్నాను నేను చెప్పబోయే పాఠం పేరు దేవుని గురించి యోగు మాటలు దేవుడు మన ప్రవర్త తన అడుగు జాడలను లెక్కించును దేవుడు పరలోకంలో ఉన్నాడు దేవుడు మనల్ని న్యాయమైన త్రాసులోనికి చూస్తాడు ప్రకృతి మన గురించి దేవునికి మొర పెడుతుంది పాపం రొమ్ముల పాపము దేవుని దృష్టికి వేషధారులము దేవుని దృష్టిలో వేషధారులము మన పాపములు మన పాపములు దేవుని దగ్గర ఒప్పుకోవాలి మన పాపములు దేవుని దగ్గర దాచిపెట్టకూడదు మనం దేవుని మన దేవునిని ఆధారం చేసుకుని ఉండాలి అందుకే యోగు దే కన్నులతో నిబంధన చేసుకుని జీవించాడు